First ever factory outlet Mukunda Jewellery, K P H B, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda.
So ఈ తెలుగువారి సంవత్సరాది ఉగాది రోజు తులా రాశి వారికి ఎలా ఉండబోతుందండి?
సో శ్రీ విశ్వవసు నామ సంవత్సరం. ఈ పేర్లో ఏంటంటే విశ్వం వసు, యూనివర్స్ అంతా అద్భుతమయమయం, వాసు ధనమయంగా ఉంటుంది, రిచ్గా ఉంటుంది, ప్రాస్పరిటీగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది.
ప్రాస్పరిటీ, హ్యాపీనెస్,
కాబట్టి ఈ సంవత్సర నామం ఎలా ఉంటుందో ఈ సంవత్సరం కూడా వీళ్ళకి అలానే ఉంటుందండి. ఎగ్జాక్ట్గా ఈ ఆ పేరు ఎందుకు పెట్టారో ఈ రాశి వాళ్ళకి కరెక్ట్గా మ్యాచ్ అయిపోతుందండి.
నిలువెత్తు నిదర్శనమా?
కరెక్ట్ అండి. ఏదైనా కనుక రాసుల్లో పన్నెండు రాసుల్లో హండ్రెడ్కి హండ్రెడ్ the బెస్ట్గా ఏదైనా ఉందంటే అది తులారాశి వాళ్ళేనండి.
Oh wow, that's a great statement అండి అసలు.
చా బాగుందండి, అవునండి, చాలా బాగుందండి. ఇంకోటి ఏంటంటే మా పాపది కూడా తులారాశి కాబట్టి నేను ఒకటి రెండు సార్లు చెక్ చెక్ చేసుకుంటాను.
మా అమ్మ మా అమ్మది కూడా తులారాశి.
ఇంకా మన ఫ్యామిలీ మెంబర్స్ మన ఫస్ట్ క్లయింట్స్ అండి. లేదనుకోండి ఇంకా అది ఇంకో రకంగా ఉంటుంది. బయట వాళ్ళు అంటే పాప యూట్యూబ్లో యూట్యూబ్లో అడుగుతారు, అది కానీ ఇంట్లో వాళ్ళు ఖచ్చితంగా అడుగుతారు, ఇలా చెప్పేంటి, ఇదేంటి, అదేంటి.
ఫస్ట్ అక్కడే సాటిస్ఫై చేయాలి మరే
ఫ్రెండ్స్ తోటి ఫ్యామిలీ మెంబర్స్ తోటి కాషియస్గా ఉండాలన్నమాట
ఫస్ట్ మిమ్మల్ని ప్రశ్నించేది వాళ్ళే
వాళ్ళే కాబట్టి. సో తులారాశి కనుక చూస్తే ఇందులో ఫస్ట్ నక్షత్రాలు చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలంతా తులారాశి. పేరు బలం కనుక చూసుకుంటే రా రీ రు రే రో తా తీ తూ తే ఈ సౌండ్లు, ఇదే సౌండ్తో మోరార్లెస్ ఉన్న వాళ్ళ వాళ్ళ పేరు కనుక బాగా పాపులర్గా ఉన్న పేరు, అందరు ఎక్కువ మంది పిలిచే పేరు కనుక ఈ అక్షరాలతో కనుక ఉంటే అది తులారాశి అవుతుందండి.
ఓకే,
మనకి మన కందాయ ఫలాలు, ఆదాయ ఫలితాలు, ఆదాయం రాజ్యపూజ్యం కనుక చూసుకుంటే వీళ్ళకి ఆదాయం పదకొండు, వ్యయం ఎనిమిది.
ఎనిమిది. ఓకే,
ఓకే, ఆదాయం బాగుందని చెప్పుకోవాలి. వీళ్ళకి రాజ్యపూజ్యం రెండు, అవమానం కూడా రెండు. చాలా తక్కువ మంది, అంటే నలుగురిలో ఇద్దరు విమర్శిస్తూ ఉంటారు, ఇద్దరు మాత్రం ఓకే మెచ్చుకుంటూ ఉంటారు. బట్ బాగా గమనించిన ఆదాయం ఎక్కువగా ఉంది, వ్యయం తక్కువగా ఉంది. సో ఈ ప్రకారంగా చూసుకుంటే ఓవరాల్గా వీళ్ళకి చాలా బాగుందని మనం చెప్పుకోవాలన్నమాట. మనకి ప్లానెటరీ పొజిషన్ కనుక చూస్తారండి, మీనరాశిలో శని ఉన్నారండి. తర్వాత మనకి గురువు వచ్చేటప్పటికి మిథున రాశిలో ఉంటారు. రాహు కేతువులు మనకి కుంభరాశిలోను సింహరాశిలో ఉన్నారండి. తర్వాత గురువు పదకొండో తారీఖు మే పదకొండు పద్నాలుగో తారీఖున పద్దెనిమిదో తారీఖున లాట్ ఆఫ్ ప్లానెట్స్ చేంజెస్ ఉన్నాయండి. వీటి యొక్క ఇంపాక్ట్ అందరికీ ఉంటాయండి. సో ఈ రాశి వాళ్ళకి కూడా తులారాశి వాళ్ళకి ఎలా ఉందో మనం చూద్దాం.
ఎస్,
మనకి సూక్ష్మ గోచారం అని అంటారు అనమాట. ఈ సూక్ష్మ గోచారం ప్రకారం కనుక చూసుకుంటే వెరీ సింపుల్, మూడు మొక్కలను మొత్తం తెలిసేసుకోవచ్చు సమ్మర్ ఎలా ఉండబోతుంది అనమాట. వీళ్ళకి శని గురు రాహు కేతుల యొక్క చూస్తే ఎలా ఉంటుందంటే ఫస్ట్ సపత్న క్షయం, సుఖప్రాప్తి, శోకం, సౌఖ్యం. ఇందులో ఈ నాలుగు ముక్కల్లో కూడా ఒక శోకం తప్పించేస్తే మిగతా అన్ని పాజిటివ్ టెర్మ్స్ అండి. సపత్న క్షయం అంటే ఎనిమీస్, వీళ్ళ మీద శత్రువుల బాధ ఇప్పటిదాకా ఎవరన్నా ఉంటే శత్రువుల మీద వీళ్ళకి ఆధిక్యత వచ్చేస్తుంది, శత్రు బాధ వెళ్ళిపోతుంది ఇంకంతే.
okay ఓకే,
ఇప్పటిదాకా వాళ్ళు ఎందుకు హేట్ చేస్తారో వీళ్ళకి అర్థం కాదు, వీళ్ళు వాళ్ళ కింద కూడా ఐడియా లేదు. ఎప్పుడైతే ఉగాది పండుగ వెళ్ళిపోయిందో వాళ్ళ మానాన్ని వాళ్ళు వెళ్ళిపోతారు, వీళ్ళ మానాన్ని వీళ్ళు వెళ్ళిపోతారు.
డన్.
మనకు బస్సులో ఒక్కోసారి ట్రైన్లో ఎక్కి కూర్చొని అప్పటిదాకా కొట్టుకుంటారు, దిగి వెళ్ళిపోతారు.
స్టేషన్స్ రాగానే ఎవరి దారిన వారు పోతారు.
పాపం ఇప్పుడు వీళ్ళకి కూడా ఇప్పుడు దాకా ఎందుకు గొడవ పడ్డారు, ఏం జరుగుతుందో వాళ్ళకి అర్థం కాదు. టైం వచ్చేసింది, ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు.
ఓకే.
తర్వాత సుఖప్రాప్తి, ఈ మీనింగ్ ఇందులోనే ఉందండి. వీళ్ళకి ధనం కానివ్వండి, హ్యాపీనెస్ కానీ చక్కగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సౌఖ్యము, పదకొండులో ఇంట్లో కేతు ఉండటం వల్ల ఆధ్యాత్మికంగా ఉండేసి చాలా కంఫర్టబుల్గా ఉండి లగ్జరీగా ఉంటారండి. అయితే వీళ్ళకి శోకం, ఒక రాహువు మాత్రం ఇబ్బంది పెట్టే స్థితిలో ఉన్నారండి. ఇది ఒక్కటి గమనించుకోవాలి. ఒక రకం చూసి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ చాలా బాగుంది అని చెప్పుకోవాలండి.
ఓకే.
మనం కనుక చూస్తే ఈ డీటెయిల్స్ కనుక చూస్తే ఆరో ఇంట్లో వీళ్ళకి లోహమూర్తిగా శని ఉన్నారండి. లోహమూర్తిగా క్రూరగ్రహం ఉంటే బాగా మంచి యోగ్యతనిస్తుంది. అందులోనే ఆరో ఇంట్లో కనుక క్రూరగ్రహం ఏదున్నా కానీ చక్కగా యోగ్యతనిచ్చిద్దండి. వీళ్ళకి కూడా తులారాశి వాళ్ళకి శని ఉండటం వల్ల అక్కడ చాలా యోగ్యతనిస్తుంది అనమాట. ఎలాంటి యోగ్యతనంటే ధనధాన్యాభివృద్ధి, బంధు సంతోష వర్ధనం, స్త్రీ సౌఖ్య గృహ నిర్మాణం, షష్టమ స్థానే శని అని చెప్తారనమాట. వెరీ సింపుల్ లాంగ్వేజ్ అండి. ధన ధాన్యాభివృద్ధి, ధనము ధాన్యం చక్కగా వచ్చేస్తుంది, వృద్ధి చెందుతూ ఉంటుంది. బంధువు సంతోషం, బంధువులతో చక్కగా చక్కగా సంతోషంగా ఉండ ఉంటూ ఉంటారు. వర్ధనం అంటే బాగా వృద్ధి చెందుతూ ఉంటుంది, ధాన్య ధనాభివృద్ధి చెందుతూ ఉంటుంది అనమాట. ఇవి ఇప్పుడు దాకా చెప్పుకున్న విషయంలో బాగా వృద్ధి చెందుతూ ఉంటుంది. అలాగే స్త్రీ సౌఖ్యం అని చెప్తారు. అంటే స్త్రీలకైతే పురుష సౌఖ్యం, పురుషులైతే స్త్రీల సౌఖ్యం. అంటే భార్యాభర్తల మధ్య కానివ్వండి, లేదంటే ఎంప్లాయీ బాస్ ఇలాంటి మధ్య ఏదైనా కనుక ఏదైనా గొడవలు కానీ ఏమైనా ఉంటే కనుక అవన్నీ పోయేసి చాలా మంచి సపోర్ట్ వస్తుందండి ఇద్దరికి. అప్పటిదాకా కొంతమంది వైఫ్ అండ్ హస్బెండ్ దూరంగా ఉన్నా కానివ్వండి, మనస్పర్ధలు ఉన్నా కానీ ఈ టైంలో అవి పోయేసి ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి మంచి చక్కగా సపోర్ట్ వస్తుందండి. ఇది ఒక మంచి చెప్పుకోవాలండి. తర్వాత గృహ నిర్మాణం, ఈ టైంలో ఈ రాశి వాళ్ళు ఇల్లు కట్టే అవకాశం ఎక్కువగా ఉంది.
వావ్.
సో రియల్ ఎస్టేట్లో ఉన్నా కానీ, భూమి కొనాలన్నా కానివ్వండి, ఏది చేసినా కానీ చాలా చక్కగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది ఒక మంచి పరిణామం అని చెప్పుకోవాలన్నమాట. అంతేకాకుండా వీళ్ళు థర్డ్ హౌస్ ఎయిత్ ఇంట్లో చూడటం వల్ల ఏమవుతుందంటేనండి, వీళ్ళకి వాళ్ళ తోబుట్టువుల నుంచి బాగా మంచి సపోర్ట్ వస్తుందండి. అలానే తోబుట్టువులకి వీళ్ళు కూడా బాగా హెల్ప్ చేస్తారు. టోటల్గా ఒక ధైర్యవంతంగా ఉంటారు. అంతేకాకుండా వీళ్ళు ఎనిమిదో ఇంట్లో ఉండటం వల్ల ఒక్క చిన్న విషయం అండి, లా షూట్స్ ఎక్విజిషన్. అనవసరమైన కోర్టు గొడవలకు వెళ్తే అక్కడ వీళ్ళకి ప్రాబ్లమ్స్ ఎదురయ్యే అవకాశం ఎక్కువగా ఉంది.
ఓకే.
అందుకని వీళ్ళంతా వీళ్ళు కోర్టుకి వెళ్ళటాలు, వేరే వాళ్ళు వాద్యాలు పెట్టాలు, వేరే వాళ్ళతో తగాదాలు పెట్టుకుంటే అవి అక్కడ స్టాగ్నేటెడ్ అయిపోయి దాంతో రిజల్ట్ రాకుండా ఆగిపోతారు అక్కడ.
ఓకే.
అందుకని చెప్పేసి ఆ మ్యాటర్లోకి వెళ్ళకుండా ఉంటే చక్కగా బయట కూర్చొని, ఎనీవేస్ వీళ్ళకి శత్రువుల మీద విజయం ఉంది ఆటోమేటిక్గా.
కోర్ట్ బయటే
బయట కలిసి కూర్చొని పెద్దవాళ్ళ దగ్గర కూర్చుంటే వాళ్ళ శత్రువు వీళ్ళు చెప్పినట్లు వీళ్ళకి కాంప్రమైజ్ చేసి మంచి రిజల్ట్ వచ్చేస్తుందండి. సో కోర్టు కోర్టు అని అక్కడ హ్యాంగ్ అవ్వకుండా బయట కనుక చూసుకుంటే బాగుంటుంది.
ఓకే.
జూపిటర్ ఒక తొమ్మిదో ఇంట్లో ఉన్నారండి. ఇది కూడాను ఒక మహా మంచి యోగం అండి. ఏమని చెప్తారంటే అర్ధం స్వకులాచార గృహలాభ సుఖభోజనం నిత్య స్త్రీ జన సంపర్క నవమస్తే భవేద్ గురువు అని చెప్తారు. ఇందాక శని ఎలాంటివి ఇచ్చారో వీళ్ళు కూడా అలాంటివి సుమారు ఆటోమేటిక్గా ఇస్తూ ఉంటారు కాబట్టి వీళ్ళకి డబల్ బొనాంజ అని చెప్పుకోవాలి. అర్థం బాగుంటుంది. స్వకులాచారం అంటే వాళ్ళకి యాన్సెస్టర్స్ నుంచి పెద్దవాళ్ళు చెప్పినట్లు వినటం, వేదిక్ స్క్రిప్చర్స్ చదువుకోవటం, పండగల్లో పార్టిసిపేట్ చేయటం, ఇలా పెళ్ళిళ్ళు కానీ ఇవన్నీ చక్కగా చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గృహలాభం ఇందాక కూడా మనం చెప్పుకున్నాం, మళ్ళీ అగైన్ వీళ్ళు కూడా గృహలాభం ఇస్తున్నారు. మంచి భోజనం చేస్తూ ఉంటారు. నిత్య స్త్రీ జన సంపర్క, స్త్రీలైతే జెంట్స్ వాళ్ళతో అంటే ఎక్కువగా కలిసేసి వాళ్ళతో చక్కగా పనులన్నీ చేసేసుకుంటూ ముందుకు వెళ్ళిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దృష్టి వీళ్ళకి ఫస్ట్ ఇంట్లో ఫిఫ్త్ హౌస్లో కూడా దృష్టి ఉండటం వల్ల ఏమవుతుందంటే హెల్త్ ప్రకారంగా చాలా యాక్టివ్గా ఉంటారు.
ఓకే.
తర్వాత వచ్చేటప్పటికి వీళ్ళకి పిల్లలు కలగాలి అని ఎవరైనా కనుక ప్లాన్ చేసుకుంటే తులారాశి వాళ్ళకి బెస్ట్ టైం అండి పిల్లలు కంటానికి కపుల్స్కి.
ఓకే.
కొంతమంది నాకు ఫోన్లు చేసి అడుగుతూ ఉంటారండి, మీ ఇద్దరం జాబులు చేస్తున్నాం, ఇప్పుడు దాకా ప్లాన్ చేసుకోలేదండి, బెస్ట్ టైం ఏంటంటే ప్లాన్ చేసుకోవాలని అడుగుతూ ఉంటారు అనమాట. సో కన్సల్టేషన్ ఫీజు చేయకుండా వాళ్ళకి ఈ రాశి వాళ్ళు ఏదైనా ఉంటే కనుక ఈ ఇయర్ బెస్ట్ చేసుకోవడానికి అనమాట.
ఓకే, సూపర్.
తర్వాత రాహు ఫిఫ్త్ హౌస్లో ఉండటం వల్ల కొన్ని విషయాల్లో ఇబ్బందులు ఉంటాయి, కొన్ని విషయాల్లో కొంచెం బాగా సపోర్ట్ చేస్తారు రాహు ఫిఫ్త్ హౌస్లో ఉన్నా. కానీ ఫస్ట్ వచ్చేటప్పటికి రాహు ఎలాంటి ప్రా రిజల్ట్ ఇస్తారంటే ఓవరాల్గా పుత్ర వైరం, సుపాతృజం, కాలాతిక్రమణ భోజనం, సుసం వీర్యం, రూపాణం పూజ్యం, పంచమ పంచమస్త పంచమస్తే ఫణి అని చెప్తారు. ఐదో ఇంట్లో కనుక ఫణి ఉంటే ఏం చెప్తారంటే పుత్రులతో విరోధం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే పిల్లల విషయంలో కేర్ఫుల్గా ఉండాలి. బట్ ఇందాక గురువు కూడాను బాగుంటారని చెప్పాం, ఇక్కడ రివర్స్ కాంట్రవర్సీ అనమాట. బట్ శాస్త్రం ఏం చెప్తుందంటే గురువు దృష్టి లక్ష దోషాలన్నా పోగొడుతుంది అంటారు.
వా,
అందుకని చెప్పేసి పుత్రుల విషయంలో ప్రాబ్లమ్స్ వచ్చినా గురువు బలం బాగా ఉండటం వల్ల అంత ఇబ్బంది పడే ప్రాబ్లమ్స్ అయితే ఉండవు, అందుకని టెన్షన్ పడిన అవసరం లేదు.
సాల్వ్ అయిపోతుంది.
ఇంకేమంటే ప్రభువులు వచ్చే గౌరవం పడతాం. వీళ్ళకి పై అఫీషియల్స్ కానివ్వండి, తర్వాత పై బాస్ కానివ్వండి, వాళ్ళ దగ్గర చక్కగా మంచి రిప్యుటేషన్ వచ్చేసి చక్కగా వీళ్ళకి కావాల్సిన పనులన్నీ వాళ్ళ ద్వారా వాళ్ళకి వీళ్ళు ఏది పెట్టినా కానీ ప్రపోజల్ వాళ్ళు యాక్సెప్ట్ చేసి ముందుకెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అకాలంలో భోజనం తినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందరి చేత గౌరవించబడతారు. ఆర్థికంగా బలంగా చాలా బాగుంటుంది.
ఓకే
ఒక రకంగా డబ్బు వస్తుంది, ఖర్చు అవుతుంది, వస్తుంది, ఖర్చు అవుతుంది. కాబట్టి బట్ మనం ఏం చెప్తుంటే ఓవరాల్గా వీళ్ళకి రాహు ఉన్నా కానీ అంత పెద్ద ఇబ్బంది పెట్టే పొజిషన్లు అయితే లేరు. కాబట్టి మిగతా అన్ని విషయాలు చాలా చక్కగా ఉంది. కాబట్టి ఇందాక మనం చెప్పుకున్నట్టు వీళ్ళకి ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ అన్న రాశిలో బెస్ట్ రాశి, చాలా బాగున్న రాశి ఏమంటే తులారాశి అని చెప్పుకోవాలి.
ఓకే,
అండ్ వీళ్ళు కనుక బాగలేరు అనుకుంటే నాకు తెలిసి వేరే రాశులు ఎవరు బాగుంటారు.
మరి మరి నక్షత్రాల ప్రకారం ఎలా ఉందండి?
చిత్తా నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి మూడు విషయాల్లో చాలా బాగుందండి. ఒక్క విషయంలో కేర్ఫుల్గా ఉండాలి. ఫస్ట్ ఎక్కడ బాగుందంటే వీళ్ళకి ధనం ప్రకారం చాలా బాగుంది. తర్వాత ధనలాభము, ధాన్య లాభం, నిరోగి, ఇప్పటిదాకా మనం అన్ని చెప్పుకున్నన్ని చాలా చక్కగా ఉన్నాయి. ఒక్క విషయంలో వీళ్ళకి ఈ రెండు వరకు చిత్తా నక్షత్రం వాళ్ళకి మరణతుల్యం. Okay, something related to with death. Death అంటే చనిపోవటం కాదండి, మనం వాళ్ళు చేస్తున్న ఒక డ్రీమ్స్ కానీ వాళ్ళకున్న విజన్ కానివ్వండి, అప్పటిదాకా కనుక ఏదైనా పని కనుక స్టార్ట్ చేస్తుంటే అవి మధ్యలో ఆగిపోవటం కానీ ఇట్లాంటి ఒక ఏదో ఒక విషయంలో ఆగిపోయి క్రైసిస్లో పడే అవకాశం ఎక్కువగా ఉంది. డిస్ట్రాయ్ అంటారు కదండి, అలా అయిపోయే అవసరం అయితే ఎక్కువ వచ్చేసింది. అది ఒక రకంగా మంచిదండి. అంటే ప్రతిదీ జీవితంలో రావాలని ఏముండదు కదండి.
ఎస్,
కొన్నిసార్లు రిజల్ట్ రాని ముందుగానే తెలుసుకుని తీసేసుకుంటే లైఫ్ బాగుంటుంది అంతే.
మరి
అది కూడా ఆర్ట్ అండి. వదిలే దాన్ని దాన్ని మనకి మహర్షులు ఏం చెప్తారంటే వైరాగ్యం అంటారు. వైరాగ్యం అంటే ఏంటంటే ప్రతిదీ మనది కాదు లైఫ్లో, కొన్ని వదిలేసుకోవాలన్నమాట. మనం మనం హ్యాపీగా ఏదైతే ఉంటామో అది మనం ఏదైతే హ్యాపీగా ఉంచకుండా భయం చేసి ఇబ్బంది పెడుతూ భయపడంగా ఉంటుంది అది తీసేయటం బెటర్ కదా.
ఎస్,
సో అందుకని చెప్పేసి వీళ్ళకి అది గుర్తుపెట్టుకోవాలి. రెండోది స్వాతి వాళ్ళకి కొంచెం మిక్స్డ్గా ఉంటుందండి. వీళ్ళకి సంపద ప్రకారం చాలా బాగుంటుంది, ధనలాభం ఉంటుంది, సుఖం ఉంటుంది, హెల్త్ కూడా చాలా రోబస్ట్, ఆరోగ్యంగా హ్యాపీగా ఉంటారు. వీళ్ళకి రెండు విషయాలు కేర్ఫుల్గా ఉండాలి. ఏప్రిల్ టెన్త్ వరకు శారీరకంగా ఒక శారీరకంగా ఏదో ఒక బాధ ఉంటుందండి. తర్వాత వీళ్ళకి కూడా మరణతుల్యం అని చెప్తారు. అంటే ఏదో ఒక పనిలో ఇబ్బంది రావటమో డిస్టర్బెన్స్ రావటమో దాన్ని తీసేసుకోవాల్సిన అవసరం అయితే వచ్చేస్తుంది.
డిస్టర్బెన్సెస్.
తర్వాత విశాఖ నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి కూడా సంపదలు బాగుంటాయి, ధనం బాగుంటుంది, సుఖం బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, సర్వజన పూజ్యం. చిత్త విశాఖ నక్షత్రం వాళ్ళకి చాలా మంచి బాగుందని మనం చెప్పుకోవాలండి. తర్వాత వీళ్ళకి ఇయర్ ఎండ్ వరకు వీళ్ళకి కూడాను మరణం తుల్యం అని చెప్తారండి. ఈ వీటి గురించి కొంచెం ఆలోచించుకొని జాగ్రత్తగా ఉండటం, పోయేది ఎటు పోతుంది కాబట్టి బీ హ్యాపీ అండి.
ఎస్, సో మరి ఆ డిస్టర్బెన్స్ కూడా వీళ్ళు సునాయాసంగా ఈ సంవత్సరం దాటి వేయాలంటే ఎలాంటి రెమెడీస్ ఫాలో అవ్వాలంటారు?
వీళ్ళు ఎక్కువగా రెమెడీస్ ఏదైనా కనుక చేసుకోవాలంటే రాహుకి సంబంధించిన రెమెడీ చేసుకోవాలండి. రాహుకి సంబంధించిన the best remedy ఏంటంటే అండి, మనకి అందరికీ తెలుగు వారికి, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళకంటే విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారు, ఓం శ్రీం దుమ్ దుర్గాయ నమః, ఈ ఒక్క మంత్రం వాళ్ళకి రామబాణం. దీన్ని ఎక్కువ జపించుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది. తర్వాత ఎవరైనా గనక మనకి విజయవాడ ఎక్కువ సార్లు విజిట్ చేస్తే చాలా బాగుంటుంది. రాహుకి సంబంధించి వీళ్ళు పారే నీళ్ళలో ఏడు కొబ్బరి బొండాలు, పీచు తిని కొబ్బరి బొండాలు కనుక డ్రాప్ చేస్తే చాలా బాగుంటుందండి, అందులో పోతుంది.
Okay
తర్వాత మనకి గణపతి అథర్వ శీర్షం అని ఉంటుంది. ఇది వేద మంత్రం అండి. ప్రొనౌన్సియేషన్ కరెక్ట్గా చేసుకోవాలి. అయితే నేర్పడానికి చాలా మనకి యూట్యూబ్లోను ఇవన్నీ ఆల్రెడీ చేస్ గొప్ప వాళ్ళు చాలామంది ఆల్రెడీ పెట్టున్నారు.
okay
ఇంతకుముందు అయితే అది ప్రాబ్లం కానివ్వండి, ఇప్పుడు everything is available to everybody అండి. అందుకని అందులో కనుక చూసి గురుముఖంగా నేర్చుకోవాలి. గురుముఖంగా లేకపోయినా అట్లీస్ట్ యూట్యూబ్లో శాస్త్రోత్తకంగా చెప్పిన వాళ్ళు వీడియోస్ చాలా మంచి మంచివి ఉన్నాయండి. ఒక మంచి వీడియో చూసుకుని ఎలా ప్రొనౌన్స్ చేయాలి అది కనుక నేర్చుకొని గణపతి అథర్వ శీర్షం, ఇది వేద మంత్రం అండి, వేదాల్లో ఉన్న మంత్రం ఇది. ఆ మీనింగ్ తెలుసుకొని దాన్ని చాంట్ చేస్తూ ఎర్రటి మందార పూలతోటి గణపతికి ప్రతిరోజు గరికతో గనక are at least మంగళవారం మంగళవారం కనుక చేసుకోగలిగితే అభిషేకం చేసి కనుక చేస్తే ఈ దోషం పోయేసి రాహు దోషం పోయేసి చాలా బాగుంటారండి.
రైట్. సో తులా రాశి వారికి కొత్త సంవత్సరం అంతా చాలా చాలా బాగుంటుందని తెలియజేశారు. ధన్యవాదాలండి.
ధన్యవాదాలండి.